Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
శ్రీశైలం డ్యాం వద్ద గేట్లు ఎత్తి నీటిని విడుదల చేయడంతో అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతమైంది. స్పిల్వే పైనుంచి చూస్తే దిగువకు వెళ్తున్న నీళ్లు పాల నురగల్లా కనిపించాయి. అధికారులు సోమవారం రోజున మూడు గేట్లు, మంగళవారం రోజున రెండు గేట్లు పది అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చేశారు. శ్రీశైలం పూర్తి స్థాయి నిల్వ రెండు వందల పదిహేను పాయింట్ ఎనభై ఒక్క టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట ఎనభై టీఎంసీల నిల్వ ఉంది. స్పిల్వే పవర్ జనరేషన్, ఎత్తిపోతలు కలిపి అవుట్పుట్ వన్ పాయింట్ యాభై ఒక్క లక్షల క్యూసెక్కులుగా ఉందని అధికారులు తెలియజేశారు.
బాబా నీ సెల్లులో జై బాబా.